హలో అండి, welcome to our channel Pracha Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది అట్లతద్ది పండుగ రోజున తీసిన వీడియో అండి. వీడియో అయితే తీసాను కానీ వీడియో పెట్టాలా వద్దా అన్న ఆలోచనలో ఇన్ని రోజులు వీడియో అయితే పెట్టలేదు. ఎందుకంటేనండి అట్లతద్ది పండుగ అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదండి. ముఖ్యంగా అట్లతద్ది అంటేనే అట్లు పండుగ. కానీ మాకేంటంటే అట్లు వండి పెట్టుకునే ఆనయం లేదంట. ఇప్పుడనే కాదు, ఎప్పటి నుంచో లేదంట. ఇంకా బియ్యం పిండితోటి కుడుములు చేసి పెట్టుకుని పూజ చేసుకుంటాము. అయితే చాలా సింపుల్ గా ఉంటుంది. అది కూడా పెళ్ళైన వాళ్ళకి ఒకలాగా, పెళ్లి కాని వాళ్ళకి ఒకలాగా అలా ఉంటుంది. అదంతా ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ తద్ది రోజున తెల్లవారకు ముందే భోజనం చేసి ఇంకా సుమారు 4:30 తర్వాత అన్ని తినడం తాగడం మానేసి ఉపవాసం స్టార్ట్ చేస్తాము. ఇంకా మధ్యలో ఏమి తినకూడదు, తాగకూడదు సాయంత్రం పూజ అయ్యే వరకు. ఇంకా సాయంత్రం 5 అలా అయ్యేసరికి స్నానాలు చేసి ముందు చెట్ల దగ్గరికి వెళ్ళిపోతాము, పత్రి కోసుకుని తెచ్చు. ఈ లోపు అమ్మ వాళ్ళు లేకపోతే మనమే పూజకి కుడుములు చేసుకోవాలి కదా, కుడుములు కూడా వండేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత పూజ దగ్గర అన్ని సర్దుకోవడమేనండి. నేను ఫస్ట్ పూజ సామాన్లు అన్ని నీట్ గా తోమి తుడిచేశాను. మాకేంటంటేనండి దేవుడి గది చాలా చిన్నది, కింద గౌరీదేవిని పెట్టుకుని పూజ చేసుకునేంత ఖాళీ ఉండదు. ఇంకా అందుకనే దేవుడి గదిలో కాకుండా బయట గదిలోనే పీట మీద గౌరీదేవిని పెట్టుకుని సపరేట్ గా చేద్దామని పూజ సామాన్లు అన్ని సర్దుకుంటున్నానండి. ముందు ఇంట్లో దేవుడి దగ్గరికి కావాల్సినవి కొన్ని, ఇంకా అట్లతద్ది పండగ పూజ కోసం కొన్ని, ఇలా అన్ని సర్ది పెట్టుకున్నాను. తర్వాత ఇంట్లో దేవుడి దగ్గర పూలు పెట్టుకుని దీపారాధన చేసుకుని అటుకులు బెల్లం పెట్టుకుని పూజ చేసుకుని హారతిచ్చి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా అక్కడ ఇక్కడ హడావిడి లేకుండా ఒక చోటనే కూర్చుని పూజ చేసుకోవచ్చు. ముందు గౌరీదేవిని పెట్టుకోవాలి. గౌరీదేవిగా ప్రతిమలు అమ్ముతారు, నేనైతే కొనలేదండి. ఇంకా అందుకనే సన్నికల్లుకే పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టి పూజలో పెట్టుకుని గౌరీదేవిగా పూజ చేసుకుంటాము. సన్నికల్లే కాదు, ఇంకా సాన అంటారు కదా, పసుపు కొమ్ము, సొంటి అలాంటివి అరగదీస్తారు, అది కూడా పూజలో పెడతారు. మేమైతే ఈ సన్నికల్లు పైన పత్రం రెండు పెట్టాలి. మా అమ్మ కూడా ఇలానే పెట్టారు. నా చిన్నప్పుడు నాకు తెలియక రెండు బరువుగా ఉంటున్నాయి మోయలేకపోతున్నానంటే, లేదమ్మా రెండు కలిపి పెడితేనే గౌరీదేవి, అలా విడిగా ఒక్కటి పెట్టకూడదు అని మా అమ్మ చెప్పేదండి. ఇంక ఇక్కడ సన్నికల్లు శుభ్రంగా కడిగి తెచ్చుకుని పసుపు రాసుకుని చుట్టూ కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. తర్వాత నేను గౌరీదేవిని పెట్టుకోవడానికి ఒక పీట వేసుకుని పైన పేపర్లు వేసానండి. ఇంకా ఓ హడావిడిగా ఏమి డెకరేషన్ లాగా ఏం చేసుకోలేదు. ఆ పీట మీదే గౌరీదేవిని పెట్టుకున్నాను. తర్వాత దీపారాధన కుందులకి బొట్లు పెట్టుకున్నాను. తర్వాత పసుపుతోటి కూడా గౌరమ్మని చేసుకుని రెండు తమలపాకులు పెట్టుకుని ఆ సన్నికల్లు ఉంది కదండి అక్కడే పెట్టుకున్నాను. కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి, ఇలాగే పెడతారు, నేను కూడా అలాగే చేశాను. తర్వాత పసుపుతోటి చిన్న చిన్నగా 11 ముద్దలు చేయాలి. ఇంకా కుంకుమతోటి కూడా 11 ముద్దలు చేసుకోవాలి. అదే పెళ్లి కాని వాళ్ళైనా లేకపోతే పెళ్ళయిన తర్వాత 3 సంవత్సరాలు అట్ల తద్ది నోము నోచుకునే వాళ్ళైనా సరే, నేను ఇప్పుడు 11 ముద్దలు చేశాను కదండి. అలా 3 11 నాకు పెళ్ళయ్యాక వాయినాలు, ఇంకా 3 సంవత్సరాలు పూజ అయిపోయింది కదా, ఇంకా నాకు 11 అయితే సరిపోతాయి. పెళ్ళయ్యాక ఫస్ట్ అట్ల తద్దికి వాయినాలు తీరుస్తారు కదండి, అప్పుడైతే అన్ని కూడా 11 11 చొప్పున పెడతారు. అది కూడా వాయినాలు తీర్చేటప్పుడు పగటిపూట లెక్కగా పెడతారు. 11 11 అరటిపళ్ళు పెట్టి ముత్తైదులకు తాంబూలం ఇచ్చి వాయినాలు తీరుస్తారు. అక్కడికి వాయినాల వరకు అయిపోతాయి. మళ్ళీ సాయంత్రం పూజ అంతా మామూలే.
నేను ముందే అన్నాను కదండి, మాకు అట్ల తద్దికి అట్లు ఉండవు, కుడుములే అని. అందుకనే నేను కూడా కుడుములే వండాను. ఈ కుడుముల్ని ఆనపాకు గాని గుమ్మడాకులో గాని పెట్టి పైన బెల్లం ముక్క పెట్టుకుని పెడతాము. అదే పెళ్లి కాని పిల్లలు ఇంకా పెళ్ళయ్యి వరుసగా 3 సంవత్సరాలు అట్ల తద్ది చేసుకునే వాళ్ళైతే 3 ఆకుల్లో 11 చొప్పున కుడుములు బెల్లం పెట్టి చేస్తారు. అంటే మొత్తం 33 కుడుములు చేయాలి. అలా ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అన్ని 33 చేయాల్సిందే. ఆ రోజు ఇంట్లో ఉన్న అమ్మలకి ఫుల్ పని అయిపోతుంది. ఇంకా కుడుములు పెట్టిన తర్వాత కొన్ని పళ్ళు, అరటి పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా తమలపాకులు, వక్కలు కూడా పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేశానండి. మాకు అట్ల తద్ది పండుగ రోజు అన్ని కరెక్ట్ గా ఉండాలని, ఏది తక్కువ కాకూడదని చాలా జాగ్రత్తగా కుడుములు వండడానికి కొత్త గిన్నె, అమ్మాయికి కొత్త బట్టలు, వీళ్ళకి నీరసంగా అనిపిస్తే కాసేపు సరదాగా ఊగడానికి ఉయ్యాల. ఇంకా మధ్యాహ్నం నుండే ఆకులు, వక్కలు, కుడుములు దారాలతోటి 11 పేటలేసి నోముతాళ్ళు ఇలా అన్ని రెడీ చేసుకుంటూ చాలా సందడిగా ఉంటుందండి. మా చిన్నప్పుడు అయితే అట్ల తద్ది పండగ అంటే ఊరంతా పండగలానే ఉండేది. ఇప్పుడు మాత్రం ఎవరింట్లో వాళ్ళే. తర్వాత తెచ్చిన పత్రి కూడా గౌరమ్మ దగ్గర వేసుకుని గౌరీదేవికి పసుపు కుంకుమలతోటి పూజ చేసుకుని నోముతాళ్ళు కూడా పూజలో పెట్టి అగరబత్తి సాంబ్రాణి కడ్డీ వెలిగించుకుని లాస్ట్ లో హారతిచ్చి దండం పెట్టుకున్నాను. మేము ఈ రోజు కూడా అట్ల తద్ది పండగ అంటే అట్లు వండాలి కదా, మనకెందుకు కుడుములు వండుతారు, సరే కుడుములే వండుకుందాము, మనకు ఆనాయం అనుకుందాం. అలాంటప్పుడు వాయనాలు తీర్చేటప్పుడు అందరికీ అట్లతోటి వాయనాలు తీరుస్తారు. అలాగే మనకు కూడా కుడుములతోటే వాయనాలు తీర్చాలి. అలా కాకుండా అరటిపళ్ళతోటే వాయనాలు తీరుస్తారు ఏంటని మా అమ్మ బుర్ర తింటాము. మా అమ్మ మాత్రం నాకేం తెలుసమ్మా, మనకింతే, నేనే కాదు మా అమ్మ ఇలాగే చేసేవాళ్ళు, వాళ్ళ అమ్మలు ఇలాగే చేసేవాళ్ళు, ఇప్పుడు మీకోసం మార్చలేం కదా అనిద్ది. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కాలువ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోవాలి కదండి. పూజ కోసం పత్రి కావాల్సినవన్నీ తీసుకుని కాలువ దగ్గరికి వెళ్ళి అక్కడ ముందు కాలువలో మట్టి తీసుకుని గద్దెలాగా వేసుకుని ముగ్గేసుకుని పసుపు కుంకుమ వేసి దీపారాధన చేసుకుని తీసుకెళ్లిన పత్రి అరటిపళ్ళు పెట్టుకుని ఇంకా మనం ఇంట్లో పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇలా కాలువల్లో రేవుల్లో పూజ చేసుకునేటప్పుడు ఒక్కొక్కరు కాకుండా అందరూ కలిసి ఒకే చోటన రేవులో ఉండి పూజ చేసుకుంటారండి. మాకేంటంటే మొన్న ఈ మధ్యనే కాలువ తవ్వారు, చాలా లోతుగా ఉంది, అందుకని అందరిలోకి వెళ్ళలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. పూజ అయిన తర్వాత హారతి ఇవ్వడానికి ముందు పెద్దవాళ్ళు ఉంటే గౌరమ్మ పాటలు పాడతారు, వినడానికి చాలా బాగుంటాయి. తర్వాత హారతి ఇచ్చి దండం పెట్టుకుని లాస్ట్ లో దీపారాధన కొండెక్కిన తర్వాత మనం వేసిన పత్రి గాని గద్దె గాని అలా వదిలేయకూడదు, వాటిని కాలువలోనే కలిపేసి రావాలి. ఆ రోజు మా కాలువంతా కూడా గురపడెక్కొచ్చేసి అసలు ఖాళీ లేదండి. ఇంకా అలాగే ఆ పత్రి తీసి తర్వాత పసుపు కుంకుమ ఏమీ లేకుండా ఆ గద్ది కూడా తీసి గంగలో కలిపేసి గంగమ్మ కూడా దండం పెట్టుకుంటాము. ఇక్కడ ఏంటంటే లెక్క చెంబులని చెంబుతోటి నీళ్ళేసుకుంటారు. నాకు అవసరం లేదులే అని నేను వచ్చేసానండి. అసలు రేవు దగ్గర ఉన్నప్పుడే చందమామ వచ్చేసిద్ది. ఆ రోజు మబ్బుల మూలన ఇంకా చందమామ అయితే కనబడలేదు. కాలువలో పూజ అయ్యాక ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకి అరటిపండు పెట్టొస్తారు. మాకు ఆవులు లేవు, ఇంకా నేను కూడా వెళ్ళలేదు, ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత చందమామకు కూడా పూజ చేసుకోవాలి. కొంతమంది చందమామను చూడాలంటారు, కొంతమంది అయితే చుక్కను చూడాలంటున్నారు. మేమైతే చందమామని చూస్తాము. నేల మీద కసిని నీళ్లు చల్లుకుని ముగ్గేసుకుని అరటిపళ్ళు పెట్టుకుని అగరబత్తి వెలిగించుకుని చందమామను చూసి దండం పెట్టుకుని ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోతాము. ఇప్పటికి చందమామ వచ్చేసిద్ది. కాకపోతే ఆ రోజంతా మబ్బులండి. మబ్బుల మూలన చందమామ అయితే కనిపించలేదు. అప్పటికి టైం 9:30 అలా అయిపోయింది. ఇంకా లోపలికి వెళ్ళినాక దండం పెట్టుకుని మనం పెట్టిన కుడుములు గాని అరటిపళ్ళు గాని తీసుకుని తిని తర్వాత కాసిని మంచినీళ్ళు తాగి ఉపవాసం వదులుతాము. ఇంకా తినడానికి ఎన్నైనా వండుకోవచ్చు, కానీ అన్నం మాత్రం తినరు. అలాంటప్పుడు కూడా మేము అట్లు వండుకోము. నేనైతే కొద్దిగా సేమియా కాసాను. ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి, కుడుములు ఉన్నాయి, అవి సరిపోతాయిలే అని ఇంకేం చేయలేదు. ఆ టైంలో ఇంకా అది తినాలి ఇది తినాలి అని ఉండదు. పొద్దున్నే లేస్తాం కదండి, పగలంతా ఉపవాసం ఉంటాము, నిద్ర ఉండదు కదా, ఇంకా ఎప్పుడు పడుకుంటామా అనిపించింది. ఇంకా తర్వాత రోజు గౌరమ్మకు అన్నం పప్పు వండి దండం పెట్టుకుని ఒకసారి కాలువలోకి వెళ్ళి పత్రి కలిపాం కదా, ఈసారి చెరువులో కలుపుకుని అప్పుడు అన్నం తింటామండి. తర్వాత గౌరమ్మను తీసుకెళ్లి కడిగేసి ఇంటికి తెచ్చుకుంటాము. అలా ఉంటుందండి మా అట్ల తద్ది. చాలా సింపుల్ గా ఉంది కదండి. అయినా సరే మేము ఎలా చేస్తాం అన్నది వీడియో తీసాను కదా, అదైతే మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండి పండగ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.